శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ యోగంలో ఈరోజు మనం పదమూడవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ యజ్ఞముల ద్వారా సంతృప్తి పొందిన దేవతలు మానవులకు ఇష్టములైన భోగములను ఇస్తారు. ఈ విధంగా దేవతలచే పొందిన భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించేవాడు నిజముగా దొంగయే అని ఉపదేశించారు. ఈ ఉపదేశం యొక్క ఫలితాన్ని, దీని యొక్క విశేషాన్ని మరింత వివరంగా చెప్తున్నారు ఈ పదమూడవ శ్లోకంలో. యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. ఎవరైతే యజ్ఞాలను చేసుకొని వారికి విహితమైన కర్మలతో, పుణ్యకర్మలతో దేవతలను సంతృప్తిపరచి ప్రసాదంగా వారికి లభించిన భోగాలను అనుభవిస్తారో, అలాంటి అన్నాలను భుజిస్తారో, అలాంటి ఇంద్రియాలతో వారి వారి విషయాలను గ్రహిస్తారో వారు యజ్ఞశిష్టాశినః, యజ్ఞము చేసిన తర్వాత యజ్ఞ ప్రసాదంగా మిగిలినటువంటి యజ్ఞశిష్టము, యజ్ఞశేషము, యజ్ఞశేషాన్ని అనుభవించేవారు, యజ్ఞశేషాన్ని భుజించేవారు. యజ్ఞశిష్టాశినః వారు సంతః అంటే సత్పురుషులు, వారు సత్పురుషులు. ముచ్యంతే సర్వ కిల్బిషైః సర్వ పాపముల నుండి వారు ముక్తులగుదురు. ఇటువంటి వారి దగ్గరికి పాపములు రావు. యజ్ఞశిష్టాశిన సంతః ముచ్యంతే సర్వ కిల్బిషైః యజ్ఞశేషముగా లభించినటువంటి దేవతా ప్రసాదంగా లభించిన దాన్ని భుజించేవారు కానీ, దేవతా ప్రీతి కోసం చేసే కర్మలకు ప్రతిఫలంగా లభించిన ఇంద్రియ భోగాలను అనుభవించేవారు కానీ అటువంటి వారి దగ్గరకు పాపాలు రావు. ముచ్యంతే సర్వ కిల్బిషైః. దీనికి వ్యతిరేకంగా భుంజతే తే త్వఘం పాపాహ, ఏ పచంతి ఆత్మకారణాత్, ఎవరైతే తాము తినటం కోసం మాత్రమే వండుకుంటారో, ఎవరైతే ఇంద్రియాలకు తృప్తి కోసం మాత్రమే పని చేస్తుంటారో, తమ స్వార్థం కోసం మాత్రమే ప్రతి పనిని చేస్తారో అటువంటి వారు పాపాహ, పాపాత్ములు. అటువంటి వారు పాపాన్నే భుజిస్తారు, పాపాన్నే తింటారు, పాపభూయిష్టమైన అన్నాన్ని తింటారు. వారు పాపాత్ములు. ఏ పాపాతు ఆత్మకారణాత్, ఏ పాపాత్ములైతే తమ శరీర పోషణ కొరకే వండుకుంటారో, అన్నమును వండుకుంటారో, తేతు అఘం భుంజతే, వారైతే అఘం పాపమునే భుజింతురు. పరమాత్మ మానవులను రెండు విభాగాలుగా చేసి చాలా స్పష్టమైన సందేశాన్ని ఇస్తున్నారు. ఒకరు యజ్ఞశిష్టాసిన సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః, యజ్ఞాలు చేసుకుంటూ సత్కర్మ ఆచరణ చేసుకుంటూ దేవతలను తృప్తిపరుస్తూ వారు ప్రసాదంగా ఇచ్చిన దాన్ని భుజిస్తూ, అంటే అమృతం భుజిస్తూ వారు ఇచ్చిన భోగాలను అనుభవిస్తున్న వారు వీరు సత్పురుషులు, వీరి దగ్గరకు పాపాలు చేరవు. ఇంకొకరు భుంజితేతే త్వఘం పాపాహ ఏ పచంత్యాత్మ కారణాత్, కేవలం తమ శరీర పోషణ శరీర పోషణ కొరకు మాత్రమే వండుకుంటూ వారి ఇంద్రియాల తృప్తి కోసం మాత్రమే పనిచేస్తూ ఉండేవారు పాపాత్ములు. వీరు పాపాన్ని భుజిస్తారు. మనం మన రోజువారీ కార్యక్రమాలలో తెలుసో తెలియకో మన వలన పాపాలు జరుగుతాయి. మనం మనకు ఆహారం చేసుకునే క్రమంలో, అలాగే మన ఇళ్లను శుభ్రంగా నిర్వహించుకునే క్రమంలో మనం ఎన్నో క్రిమికీటకాదులను మనకు తెలియకుండానే హింసిస్తుంటాము, చంపేస్తుంటాము. ఈ పాపాలను పోగొట్టుకోవడానికి పంచమహాయజ్ఞాలను వేదాలలో చెప్పబడ్డాయి. వీటిని మనం కూడా నిత్య జీవితంలో తేలికగా ఆచరించవచ్చు, చాలా తేలికగా ఆచరించవచ్చు. దేవయజ్ఞం సృష్టికి మూలకర్త అయిన ఆ భగవంతుడిని తలుచుకొని ఆయనకు కృతజ్ఞతలు తెలపటమే దేవయజ్ఞం. దేవుని దగ్గర దీపారాధన చేయడం, ఆహారాన్ని ఆయనకు నివేదించటం.
పళ్ళెంలో ఆహారం పెట్టుకున్న తర్వాత భుజించే ముందు మనసులో భగవంతుడిని స్మరించి, లేక ఇంతటి ఆహారాన్ని అందించినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకొని భుజించినా కూడా ఆహారాన్ని నివేదించినట్లే అవుతుంది. రెండవది పితృయజ్ఞం. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవటం, పెద్ద వయసులో వారి అవసరాలు తీర్చటం, చిన్నప్పుడు వారు ఎంత ప్రేమగా చూశారో అలాగే వారు పెద్ద అయినప్పుడు చూసుకోవటం, చనిపోయిన తర్వాత శ్రాద్ధ కర్మలు పెట్టటం, ఇవి పితృయజ్ఞం కిందికి వస్తాయి. మూడవది భూతయజ్ఞం. గృహస్థుడు సర్వ ప్రాణికోటి మీద దయ కలిగి ఉండాలి. మానవులందరూ సర్వ ప్రాణికోటి మీద దయ కలిగి ఉండాలి. పశుపక్ష్యాదులు, క్రిమికీటకాదులు, జలాశయాలలో ఉన్న జలచరాలు, ఇవి మానవుడి మీద ఆధారపడి ఉన్నాయి. వీటికి మానవుడు ఆహారము, నీరు అందించాలి. నాలుగవది మనుష్య యజ్ఞం. మన పెద్దలు అతిథి దేవోభవ అన్నారు. ఆతిథ్యం కోరి వచ్చిన వారికి తప్పక ఆదరించాలి. ఎవరైనా సహాయం కోరితే మనం చెయ్యగలిగిన స్థితిలో ఉన్నప్పుడు నిస్వార్థంగా చేయాలి. ఐదవది బ్రహ్మయజ్ఞం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వేదమంత్రాలు కానీ శాస్త్రాలను కానీ చదవాలి. ప్రతిరోజు కొత్త విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాదు, తను తెలుసుకున్నది ఇతరులకు చెప్పాలి. మనిషిని సక్రమ మార్గంలో నడపటానికే ఈ పంచయజ్ఞాలను నిర్దేశించారు. మనం కూడా ఈ పంచయజ్ఞాలను చాలా సులభంగా ఉంది కాబట్టి నిత్య జీవితంలో ఆచరిద్దాము. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.